Hello everyone, this is Dr. Sai Praneeth, consultant pediatric intensivist at Paramitha Women and Children Hospital, Madinaguda. ఈరోజు నేను డిస్కస్ చేయబోయే topic autism in children. Autism అనే జబ్బు గురించి చాలామంది వినే ఉంటారు. చాలామందికి భయం ఆ వర్డ్ వినాలంటే కూడా. అసలు autism అంటే ఏంటి? ఏం లేదండి, autism అనేది ఒక మెంటల్ ఇష్యూ. బేసికలీ పిల్లలకు కరెక్ట్ అనుకున్న టైంలో రాకపోవడం వల్ల వచ్చే brain సంబంధించిన ప్రాబ్లం అన్నట్టు. సో ఈ autism వల్ల they feel difficulty in interaction, అంటే అందరితో ఇంటరాక్ట్ అవ్వడం కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. అండ్ ఏదైనా చెప్పాలంటే చెప్పలేకపోతారు. సో ఈ autism అనేది ఎప్పటి నుంచో ఉన్న సమస్య, కానీ ఈ లాస్ట్ 1-2 డెకేడ్స్లో autism సమస్య పెరుగుతుంది. ఒకప్పుడు జస్ట్ 1% ఉన్న autism సమస్య ఇప్పుడు మినిమం 3%కి వచ్చింది. అంటే ప్రతి మంది 100 మందిలో కనీసం ముగ్గురికి నలుగురికైనా autism లక్షణాలు కలుగుతున్నాయి. autism ని ఎలా ఐడెంటిఫై చేయాలి? సో ఈరోజు మెయిన్గా డిస్కస్ చేయబోయే టాపిక్ అదే, how to identify early signs of autism, ఎలా గుర్తుపట్టాలి. So most important eye contact. So almost 6 years 6 months తర్వాత పిల్లలు ఐ కాంటాక్ట్ ఉంటుందండి. మనం చూడగానే చూస్తూ ఉంటారు, మనల్ని చూస్తుంటారు, మనం గెస్చర్ చేస్తే మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో ఇలా eye contact 6 months, 1 year, 2 years ఎవరైనా సరే ఐ కాంటాక్ట్ ప్రాపర్గా ఉందా లేదా చూడాలి. మనం పిలుస్తుంటే దిక్కులు చూస్తూ ఉంటారు, ఇలా చూడొస్తుందంటే సంథింగ్ is abnormal అనుకోవాలి. సో అంత ఇంపార్టెంట్ ఐ కాంటాక్ట్ అనేది ఎర్లీ సైన్, చాలామంది గుర్తుపట్టవచ్చు అన్నట్టు. అదే 6 months తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ వచ్చి బ్యాబ్లింగ్. 6 months age పిల్లలు బ్యాబుల్ చేస్తుంటారండి. As per milestones 6 months to 9 months వాళ్ళు మా, పా, డా అలా పిలుస్తూ ఉంటారు అన్నట్టు. 1 year old ఏదో అమ్మ, మా నాన్న అట్లా అంటూ ఉంటున్నట్టు. సో బ్యాబ్లింగ్ అనేది కూయింగ్, బ్యాబ్లింగ్ అంటే సౌండ్స్, డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్ చేయడం. మనం ఏదైనా అడిగితే దానికి రెస్పాన్స్ కూడా డా, పా అట్లా అంటూ ఉంటున్నట్టు. ఇది చేయలేకపోతున్నారు అని అంటే they not able to express the feelings అని అర్థం అంటే. సో బ్యాబ్లింగ్ లేదు అని అంటే ఇది కూడా one of the early signs of autism అంటే. అదేవిధంగా gestures, lack of gestures. Gestures అంటే వాళ్ళు చూపించడము, వాళ్ళకి ఏదైనా కావాలంటే మాట్లాడే బదులు చూపిస్తారు, నాకు ఇది కావాలి, అక్కడికి వెళ్ళాలి, నేను ఇది తీసుకోవడము. So these are all gestures. So ఇది గెస్చర్ చేయలేకపోతున్నారు అంటే there is something problem the child అని ఆలోచించుకోవాలి మనము. సో అదేవిధంగా another most important thing is shared enjoyment. అంటే వాళ్ళు ఏదైనా హ్యాపీనెస్ ఉంది, ఏదైనా చెప్దాం అనుకుంటున్నారు అంటే వాళ్ళు షేర్ చేసుకోగలగాలి. లైక్ ప్లేయింగ్ అరౌండ్, మనతో ఆడడము, అది దాంతో ఎంజాయ్మెంట్ వస్తుంది వాళ్ళతోటి గేమ్స్ ఆడుతుందంటే వాళ్ళు వచ్చి షేర్ చేసుకోవడం, మనతో బాధ ఏడుస్తూ ఉంటే వచ్చి చెప్పుకోవడము, దీనివల్ల ఏడుస్తుండ్రు, అలా షేరింగ్ చేసుకుంటే that means they don't have any issue అని అర్థం. అలా ఏం చేయలేకపోతున్నారు అంటే we should think about autism గురించి ఉందా లేదా అని ఆలోచించుకోవాల్సి వస్తుంది అన్నట్టు. అండ్ యాక్షన్స్, ఏమైనా యాక్షన్ చేయించగలుగుతుందా లేదా, సైగలు చేయడము ఏం చేస్తుందా లేదా, ఏమైనా చెప్పలేకపోవడం వల్ల సైగలు చేయడం చేస్తున్నారా, ఇలా చేయగలిగితే ఫైన్, నో ఇష్యూస్. అలా చేయలేకపోతున్నంటే కూడా autism గురించి ఆలోచించుకోవాల్సి వస్తుంది అన్నట్టు. అండ్ ల్యాక్ ఆఫ్ అటెన్షన్, ఏదైనా ఆడుతున్న టైంలో అటెన్షన్ లేకపోవడము, అది బొమ్మలు ఆడుకుంటే సడన్గా అక్కడి నుంచి వెళ్ళిపోవడము, లేదా మనం పిలిచినా కూడా అటెన్షన్ చూపించకపోవడం, మనం చెప్తున్నాము అంటే వినకపోవడము. సో ఇలా ఏం అటెన్షన్ ఏం లేదు, డెఫిసిట్ ఉన్నది, ఒక దగ్గర కూర్చోంటే కూర్చోకపోవడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే autism గురించి ఆలోచించాల్సి వస్తుంది అన్నట్టు. So lack of attention is also most important factor. And imitation. Imitation అంటే మనం like after 6 months of age మనం ఏం చేస్తే వాళ్ళు పిల్లలు అలా చేయడానికి ప్రయత్నం చేస్తారు. 9 months age, 10 months ఏజ్లో క్లాప్ కొడితే క్లాప్ కొడతారు, నవ్వుతే నవ్వుతారు, సమ్ డిఫరెంట్ సౌండ్ చేస్తే వాళ్ళు డిఫరెంట్ సౌండ్ చేస్తారు. ఇలా ఇమిటేట్ చేయగలుగుతున్నారు అంటే that's a good sign. అలా చేయలేకపోతున్నారు, జస్ట్ బ్లాంక్ ఫేస్ చూస్తున్నారు అంటే there is something problem మీద కిడ్ అని ఆలోచించాలన్నట్టు. అదేవిధంగా రెస్పాండింగ్ టు నేమ్ చాలా కామన్ థింగ్ అండి. మనం పేరు పిలిస్తే చూడాలి, అట్లీస్ట్ పలకకపోయినా అట్లీస్ట్ చూడగలగాలి. అంటే he should know that అతని పేరు పిలుస్తున్న అర్థం అవ్వాలి. అలా రెస్పాండ్ అవుతుండు, దూరం నుంచి పిలిచిన రెస్పాండ్ అవుతుండు అని అంటే that's good thing. దగ్గరికి వచ్చి మొహంలో మొహం అంటే కూడా పేరు పిలిచినా కూడా రెస్పాండ్ అవ్వట్లే అంటే there is something problem with the kid అని అర్థం. సో ఇలాంటి లక్షణాలు ఏమున్నా కూడా these are the early signs of autism. So that doesn't mean that ఇవన్నీ ఉంటే autism ఖచ్చితంగా ఉంటుందని కాదండి. బట్ ఇలా ఉన్నప్పుడు మనం ఇవాల్యుయేట్ చేయాల్సి వస్తుంది. అలానే ఒక ఫీచర్ ఉంటే కూడా autism ఉన్నట్టు కాదు, అలానే కంప్లీట్గా లేనట్టు కాదు. సో ఇలాంటి ఫీచర్స్లో మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే వెంటనే నియర్ బై పీడియాట్రిషియన్ కానీ స్పెషలిస్ట్ డాక్టర్ కానీ చూపిస్తే ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం. ఎందుకు ఈజీగా ఇంత తొందరగా అవసరం అంటే త్వరగా ఐడెంటిఫై చేయగలిగినంటే వాళ్ళకి సమస్యకి పరిష్కారం త్వరగా దొరుకుతుంది. Thank you.